నిషిద్ధ CPI Maoist party సభ్యురాలు ఒకరు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం OSD జగదీష్ అడహళ్లి ఎదుట లొంగిపోయారు. కాగా ఈ మేరకు ఎటపాక పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో OSD వివరాలు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా కుంట పోలీస్ స్టేషన్ పరిధి గంగరాజుపాడు గ్రామానికి చెందిన కోవాసి దేవే అలియాస్ సుమిత్ర 2023లో మావోయిస్ట్ పార్టీలో చేరిందన్నారు. సైనిక శిక్షణ అనంతరం పార్టీ మెంబర్గా పదోన్నతి ఇచ్చి BGL వెపన్తో పాటు 303 రైఫిల్ కేటాయించారన్నారు. అలాగే ఈమె రెండు CRPF క్యాంపులపై దాడి ఘటనలో పాల్గొందని వెల్లడించారు. లొంగిపోయిన మావోయిస్టుకు 1,00,000 రూపాయల రివార్డుతో పాటు సరెండర్ అండ్ రీహాబిలిటేషన్ సౌకర్యాలు కల్పిస్తామన్నారు. కాగా మీడియా సమావేశంలో Etapaka CI Kannaparaju, SI Appalaraju, 141 battalion assistant commandant Chetan BR, inspector TV Subbaiah, 212 battalion commandant Deepak Kumar Srivastav, second in commandant Dinesh Kumar, Subedar major Sher Bahadur Singh తదితరులు పాల్గొన్నారు.
మన ASR police సమక్షంలో కోవాసి దేవా అలియాస్ సుమిత్ర అనే party member, PM rank cadre ఒకరు మన సమక్షంలో ఇక్కడ సరెండర్ అవుతున్నారు. ఈమె మెయిన్లీ ఈ కొంట police station limits Sukma district నుంచి, ఛత్తీస్గఢ్ స్టేట్ నుంచి ఉన్నారు. సో ఈమె మనకి 2023లో, ఎప్పుడు 22 ఏజ్ ఉన్నాయి అప్పుడు ఈ మొడకం కోసి ఒక ACM rank కొంట LOS commander ఈమెని మోటివేట్ చేసుకుని దళంకి తీసుకువెళ్ళింది, మావోయిస్ట్కి తీసుకువెళ్ళింది. తర్వాత బటాలియన్ హెడ్ క్వార్టర్ కంపెనీలో పనిచేశారు. అండ్ కొంతకాలం వరకు, 1 వీక్ వరకు ట్రైనింగ్ కూడా అయిపోయింది. 2023లో ఈమెకి పార్టీ మెంబర్గా ఎలివేట్ చేశారు, అంటే ర్యాంక్ ఇచ్చేశారు. తర్వాత ఈమె మనకి BGL with 5 rounds కూడా క్యారీ చేసే ఉండేది. అలాగే 303 రైఫల్ కూడా క్యారీ చేసేది, అంటే వాడేది. సో మేజర్గా ఈమె మేజర్ కొన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసింది. దాంట్లో ధర్మవరం CRPF camp attack జరిగింది 2024 జనవరిలో. దాంట్లో కూడా ఈమె ఇన్వాల్వ్ అయిపోయింది. దీంట్లో మనకి మేజర్గా 2 మావోయిస్ట్ చనిపోయారు అండ్ ఒక మిలిషియా కూడా దీంట్లో చనిపోవడం జరిగింది. జరుగుడ క్యాంప్ అటాక్ జరిగింది జనవరి 2024లోనే. దీంట్లో కూడా ఈమె ఇన్వాల్వ్ అయిపోయింది. దీంట్లో మనకి 3 CRPF personnel Shaheed అయిపోయారు అండ్ కొంతమంది మావోయిస్ట్ కూడా దీంట్లో ఇంజూర్ అయిపోయారు.
బట్ ఇప్పుడు ఈమె మనకి మన దగ్గర వచ్చేసి సరెండర్ అయిపోయింది. ఇది ఇప్పుడు ఈ ఒక ట్రెండ్ జరిగింది, అందరూ కూడా మావోయిస్ట్ క్యాడర్ ఏదైతే ఉందో మన దగ్గర వచ్చేసి సరెండర్ అవుతున్నారు. మీకు కూడా తెలిసే ఉంటుంది, ఈ మావోయిస్ట్ ఐడియాలజీ ఏదైతే ఉందో, వీళ్ళు రీసెంట్ టైంలో చాలామంది ఇన్నోసెంట్ ట్రైబల్స్, సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపుతున్నారు, మనకి రోడ్డు డెవలప్మెంట్ ఆపుతున్నారు, బస్ బర్నింగ్ చేస్తున్నారు. ఇది అన్నీ అగేన్స్ట్ డెవలప్మెంట్గా ఉన్నాయి. అక్కడ లోపల ఉన్న ఈ మావోయిస్ట్ క్యాడర్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది తెలుస్తుంది, ఇది అగేన్స్ట్ డెవలప్మెంట్ ఉంది. అండ్ పార్టీ క్యాడర్లోనే వాళ్ళ మధ్యనే చాలా డిస్క్రిమినేషన్ ఉన్నాయి. Tribals, non tribals, non tribals ఎవరైతే ఉన్నారో పార్టీ క్యాడర్లో వాళ్ళు అగేన్స్ట్ ట్రైబల్ బిహేవ్ చేస్తున్నారు. ఇలాంటి చాలా ఘటనలు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మన దగ్గర పోలీస్ దగ్గర వచ్చేసి సరెండర్ అవుతున్నారు. అది కాకుండా మన పోలీస్ ప్రజెన్స్ కూడా చాలా అయిపోయింది. అండ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చాలా ఇంటీరియర్ ఏరియాకి, ట్రైబల్ ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ చాలా డెవలప్మెంట్ వర్క్ జరుగుతున్నాయి. రోడ్ డెవలప్మెంట్ అవ్వచ్చు, చాలా ఇంటీరియర్ వరకు మన బస్ కూడా వెళ్తున్నాయి ఇప్పుడు సరగంగా. కాబట్టి అండ్ చాలా ఇంటీరియర్ ఏరియాకి స్కూల్ కూడా ప్రాపర్గా, హెల్త్ కేర్ కూడా ప్రాపర్గా వెళ్ళినాయి. కాబట్టి వీళ్ళకి ఒక డెవలప్మెంట్ అన్నది దాని ఫ్రూట్స్ ఎలా ఉంటాయి అన్నది తెలిసింది. కాబట్టి మనము కూడా ఒక మెయిన్ స్ట్రీమ్కి, సొసైటీకి వెళ్ళి జాయిన్ అయిపోతాము. కాబట్టి వీళ్ళు అందరూ కూడా మన పోలీస్ దగ్గర వచ్చేసి సరెండర్ అవుతున్నారు. అలాగే ఇది కాకుండా మన స్టేట్ తరపున నుంచి, మన డిస్ట్రిక్ట్ తరపున నుంచి మనము కూడా మంచి మంచిగా ప్రోగ్రామ్ పెడుతున్నాము. స్ఫూర్తి ప్రోగ్రాము, ప్రేరణ ప్రోగ్రాము. దీంట్లో కొంత కంపెనీస్ వస్తాయి, దీంట్లో రిక్రూట్ చేస్తాయి ట్రైబల్ యూత్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని. అండ్ అలాగే కొంతమందిని మన పోలీస్ తరపున నుంచి మన పోలీస్ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. ఈ ట్రైబల్ యూత్స్ ఉన్నారు, వాళ్ళకి కానిస్టేబుల్ అవడానికి ఎగ్జామ్ రాయడానికి మనం ట్రైనింగ్ ఇస్తాము. అది కూడా జరుగుతుంది. అలాగే మన స్టేట్ తరపున నుంచి ఈ surrender and rehabilitation policy ఏదైతే ఉందో అది చాలా మంచి పాలసీ ఉంది. కాబట్టి ఎవరైతే మనకి సరెండర్ అవడానికి ఇష్టపడుతున్నారో వాళ్ళ మన దగ్గర వచ్చేసి సరెండర్ అవ్వచ్చు. సో ఈ మాధ్యమం తరపున నుంచి నేను ఇంకా చెప్పడం ఏంటంటే, ఇంకా ఎవరైతే మావోయిస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళందరూ కూడా మన దగ్గర వచ్చేసి సరెండర్ అయిపోవాలి. అండ్ ఈ మెయిన్ స్ట్రీమ్ యాక్టివిటీ సొసైటీ ఏదైతే ఉందో దానికి, డెవలప్మెంట్ వర్క్ ఏదైతే ఉందో దానికి వచ్చేసి వాళ్ళు హెల్ప్ చేసుకోవాలి. అండ్ వాళ్ళని ఒక సొసైటీ లాగా మెయిన్ స్ట్రీమ్ సొసైటీకి తీసుకువచ్చేసి వాళ్ళు కూడా సొసైటీ డెవలప్మెంట్, ఈ ట్రైబల్ డెవలప్మెంట్ అనేది వాళ్ళు కూడా హ్యాండ్ ఇవ్వాలి. సో ఈరోజు ఈ పార్టీ మెంబర్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు పార్టీ మెంబర్ ర్యాంక్ ఉంది కాబట్టి వీళ్ళ మీద 1 ల్యాక్ రివార్డ్ ఉంటుంది. సో <clears throat> మనం గవర్నమెంట్ కూడా లెటర్ పెడతాము వీళ్ళు రివార్డ్ కోసం. అండ్ ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం వీళ్ళకి కొద్దిగా మన పోలీస్ తరపున నుంచి కొద్దిగా బొకే ఇచ్చేసి వీళ్ళకి మనం అభినందిస్తాం.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.